Bhaskar Travels authorised travel booking agency మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorisation కలిగిన ఏకైక travels Bhaskar Travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
స్మార్ట్ టీవీ న్యూస్ కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన రాష్ట్ర ల్యాండ్ టైటిలింగ్ చట్టం తక్షణమే రద్దు చేయాలని జంగారెడ్డిగూడెం బార్ అసోసియేషన్ డిమాండ్ చేస్తూ నిరసన ధర్నా చేపట్టారు. ఇక రాజకీయ జోక్యాన్ని ప్రేరేపించే నల్ల చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఇక స్థానిక కోర్టు ప్రాంతంలో చేపట్టిన నిరసన కార్యక్రమానికి పట్టణ బీజేపీ మద్దతు పలికింది. ఈ సందర్భంగా న్యాయవాది అచ్యుత శ్రీనివాస్, బీజేపీ నాయకులు కొప్పాక శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రజా రైతు వ్యతిరేక ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు చేయాలని కోరుతూ న్యాయవాదులు రిలే దీక్షలు చేపట్టామని, ల్యాండ్ టైటిలింగ్ చట్టం న్యాయ వ్యవస్థను నిర్వీర్యం చేసే విధంగా ఉందని, కొత్తగా చేసిన సర్వేల ఆధారంగా అధికారుల చేతుల్లో ఉండేటట్టు టైటిల్ రిజిస్టర్ అలాగే డిస్ట్రిబ్యూటర్ రిజిస్టర్ ఏర్పాటు చేస్తామని, వారిలో ఉండేదే భూమికి సంబంధించిన హక్కు అని అంటున్నారని, వాటిలో వివాదాలు ఉంటే ట్రిబ్యునల్స్ లో మాత్రమే పరిష్కరించుకోవాలని, రిజిస్టర్లో నమోదు చేసిన రెండేళ్లలో మాత్రమే వివాదానికి వెళ్లాలని, అలాగే ట్రిబ్యునల్లో పరిష్కారం కాని సమస్యలను హైకోర్టులో పరిష్కరించుకోవాలని, కింది స్థాయి సివిల్ కోర్టులు నిర్ధారించే హక్కు లేదని చట్టంలో పేర్కొన్నారని, ఇక దీనివల్ల వ్యవస్థ అంతా అధికారులు రాజకీయ నాయకుల చేతుల్లోకి వెళ్లిపోయి ప్రజల ఆస్తి కబ్జాలకు గురయ్యే పరిస్థితి కనిపిస్తుందని ఈ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. జంగారెడ్డిగూడెం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం కోర్టు ప్రాంగణంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టానికి వ్యతిరేకంగా ఇక్కడ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. భారత పట్టణ భారతీయ జనతా పార్టీ తరపున మేమందరూ కూడా ఈ నిరసన దీక్షకి మద్దతు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఏదన్నా ఆస్తి వివాదం వస్తే దాన్ని మనం కోర్టులో వ్యాజ్యాన్ని ఫైల్ చేస్తున్నాము. తర్వాత దాన్ని విచారణ చేస్తున్నారు. అది ఆస్తి ఎలా వచ్చింది, తండ్రి ద్వారా, తాత ద్వారా, కొనుగోలు ద్వారా, వారసత్వం అనేక డివిజన్స్ ద్వారా ఎలా వస్తుందని విచారణ చేసి వాళ్ళకి కోర్టు డిగ్రీ అవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా మన ప్రైవేటు వ్యక్తుల ఆస్తులు కానీ భద్రత లేకుండా పోవటం, దీన్ని గవర్నమెంట్ నుంచి తహసీల్దార్ గారు కానీ లేకపోతే జాయింట్ కలెక్టర్ గారు కానీ ఇట్లాంటి ఒక రిటైర్డ్ ఆఫీసర్స్ని ఏర్పాటు చేసి ఏదన్నా డిస్ప్యూట్ ల్యాండ్ వాళ్ళ దగ్గర పెట్టినట్లయితే వాళ్ళే దీన్ని పరిష్కరిస్తారు. అంటే ఇందులో ఎటువంటి లీగల్ ఎంటైటీ అనేది లేకుండా అధికారులే నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి. దీంట్లో అనేక అనుమానాలు, సందేహాలు, భయాలు అనేవి ఉన్నాయి. ముందు ప్రభుత్వం ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఆ భయాలని, అనుమానాలని, సందేహాలని మండలాల వారీగా ప్రజలను సమీకరించి చట్టం ఏం చేయబోతుంది, చట్టంలో ఉన్నటువంటి ఆ పాజిటివ్ అంశాలు ఏంటి, నెగిటివ్ అంశాలు ఏంటి, వాళ్ళ భయాలన్నీ నివృత్తి చేసిన తర్వాత ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. రేపొద్దున్న ఇది అమలైన తర్వాత మళ్ళీ పాత సమస్యలే రావటం మూలాన ఈ చట్టం ఇంప్లిమెంట్ చేయడం వల్ల కొత్తగా ఒరిగేది ఏమీ ఉండదు. రెండు, ఇక్కడ కోర్టులకు వచ్చేసరికి మనం జడ్జిలను కానీ ప్రభావితం చేయటం అనేది ఉండదు. వాళ్ళ స్వతంత్ర నిర్ణయంతో, వాళ్ళ స్వతంత్ర ప్రతిపత్తితో ఆ సాక్ష్యాలు, ఎవిడెన్స్ల ఆధారంగా అక్కడ జడ్జిమెంట్లు జరుగుతాయి. ఇక్కడికి వచ్చేసరికి వ్యక్తులు ప్రభావితం చేసే అంశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆర్డీఓలు కానీ, ఎంఆర్ఓ కానీ ఎవరైనా ఆఫీసర్స్ని మనం మేనేజ్ చేసినట్లయితే అది తప్పుదోవ పట్టి బాధితుడికి, విక్టిమ్కి న్యాయం జరగకపోవచ్చు అనే అభద్రతాభావం ఖచ్చితంగా ప్రజల్లో ఉంది. లాయర్లు కూడా అదే చెప్తున్నారు.
ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి Andhra Pradesh land titling act two thousand twenty two అనేటువంటి దాన్ని వ్యతిరేకిస్తూ గత పదిహేను రోజులుగా జంగారెడ్డిగూడెం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వివిధ నిరసన కార్యక్రమాలు అనేటువంటి చేయడం జరిగింది. దానిలో భాగంగా నిన్నటి నుంచి రిలే నిరాహార దీక్షల కార్యక్రమాలు కూడా మేము నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ చట్టం అనేటువంటిది పూర్తి ప్రజా వ్యతిరేక చట్టం, ప్రజల యొక్క ఆస్తులకు భద్రత లేని చట్టంగా ఈ చట్టాన్ని ఏంటంటే రూపొందించడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ల్యాండ్కు సంబంధించినటువంటి యజమాని హక్కును అనేటువంటిది నిర్ధారించేటువంటి హక్కు ఎప్పుడైతే రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇచ్చారో ఇక్కడ రకరకాలుగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటివరకు జరుగుతున్నటువంటి సివిల్ కోర్టుల పరిధిలో ఉన్నటువంటి ఈ చట్టాన్ని తీసుకెళ్లి రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇవ్వడం అనేటువంటిది దొంగ చేతికి తాళాలు ఇచ్చినటువంటి పరిస్థితి అయిపోయింది. ఇంచేతంటే మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఇప్పటికీ కూడా కొన్ని ఏజెన్సీ చట్టాలు రెవెన్యూ పరిధిలో ఉన్నాయి. అవి ఏ రకంగా తయారైనటువంటిది మనందరికీ తెలుసు. మళ్ళీ తీసుకెళ్లి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భూ హక్కు చట్టాన్ని కూడా ఎప్పుడైతే రెవెన్యూ ప పరిపాలనలోకి తీసుకువెళ్తున్నారో పూర్తి స్థాయిలో దాంతో కూడా చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఫండ్స్ కూడా వసూలు చేసుకోవచ్చు. అంటే అది ఒక రకంగా చూసుకున్నట్టు అఫీషియల్గా లంచగొండితనాన్ని కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి విధానం ఇక్కడ కనిపిస్తుంది. అంచేత మేమందరం కూడా న్యాయవాదులందరం కూడా వ్యతిరేకిస్తున్నటువంటి విధానం ఏంటంటే వెంటనే ఏదైతే చట్టం చేశారో ఆ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. రద్దు చేసి ఈ యొక్క ప్రజల యొక్క ఆస్తులకు పూర్తి స్థాయి భద్రత కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.